మధ్యన మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ తిరుపతిలో ఉన్నటువంటి అన్ని మండప నిర్వాహకులను ఒకే పైకి తీసుకొచ్చి అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఎంతో అంగరంగ వైభవంగా వినాయక చవితి పండుగను నిర్వహించుకుంటూ వస్తున్నాము అదే తరహాలో ఈరోజు తిరుపతి నగరంలో యాభై ఏంజే కాకుండా ప్రతి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా వినాయక విగ్రహాల సంఖ్య గణనీయంగా పెరుగుతూ ఉంది హిందువులకు ఆరాధ్య దైవం మొదటి పండుగ మన తిరుపతి ప్రజలే కాదు ప్రపంచమంతా కూడా ఈరోజు వినాయక చవి ఎంతో వైభవంగా నిర్వహిస్తారు కాబట్టి తిరుమల శ్రీవారి పాదాల చేత ఏదైతే కమిటీ సూచనలు సలహాలు ఇస్తుందో దాన్ని కూచార తప్పకుండా మండప నిర్వాహకులు పాటించాలని చెప్పని పోలీసుల అనుమతులు కానీ విద్యుత్ శాఖ అనుమతులు కానీ అదేవిధంగా వివిధ శాఖల అనుమతులంతా కూడా ఒకే చోటకు తీసుకొచ్చి ఆఫీస్ కార్యాలయంలో అనుమతులు ఇస్తున్నారు కాబట్టి మండప నిర్వాహకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ప్రతి ఒక్కరూ అనుమతులు తీసుకోండి ఏదైతే నిబంధనలు ఉన్నాయో నగరంలో ఉన్నటువంటి ప్రజలకు పాదజారులకి అసౌకర్యం కలగకుండా ఆడ మండపాలు రోడ్ల మీద ఏర్పాటు చేసుకోకుండా ఆడ భక్తి పాటలే ప్రతినిత్యం కూడా ఈ తిరుపతి నగరంలో వినిపించేలా అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక చింతనతో ఎక్కడ కూడా అశ్లీల మించాలి కానీ ఇలాంటి కార్యక్రమాలకి అనుమతులు పూర్తిగా నిషేధించడమైనది తపాకాయలు కాల్చడం కానీ ఇవన్నీ కూడా దయచేసి కమిటీ ఇచ్చే సూచనలు చూచా తప్పకుండా పాటించి పోలీసులకు సంపూర్ణ సహకారం అందించి మన పనుగ పండుగను మనమంతా కలిసి విజయవంతం చేసుకుంటామని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నామని